మర్రి చెట్టుపై తాటి చెట్టు. ఇది చూడటానికి ఒకే మొక్కలా కనిపిస్తున్న రెండు వేరు మొక్కలు ఒకే దగ్గర పెరగడం ఒక గొప్ప విశేషం. ఇది చూడడానికి వెరైటీగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ చెట్టు కింద చూస్తే మర్రి చెట్టు వేర్లు, కాండం అన్నీ కనిపిస్తున్నాయి. పైన చూస్తే మర్రి చెట్టుతో పాటు తాటి చెట్టు ఉండడం గమనార్హం. ఈ తాటి చెట్టు ఇది కలిసి ఉండడం కొంచెం విచిత్రంగా కనిపిస్తుంది. ఎలా ఈ మొక్క ఎలా మొలిచింది, మధ్యలో నుంచి మొలిచిందా, అక్కడ పైన నుంచి మొలిచిందా అనేది ఒక చూడడానికైతే ఒక వింతలా కనిపిస్తుంది. ఈ చెట్టు ఎలా పైకి వెళ్ళింది, దేని చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తే తాటి చెట్టు దీనిలో నుంచే పెరిగినట్టుగా అనిపిస్తుంది. తాటి చెట్టు ఎక్కడ మొదలైంది, దీన్ని వేర్లు ఊనుకొని మర్రి చెట్టు మర్రి చెట్టు దానికి అనుగుణంగా ఇక్కడ పెరిగినట్టుగా కనిపిస్తుంది. అయితే రెండు ఒకే దగ్గర పెరగడం అనేది ఒక విచిత్రంగా కనిపిస్తుంది. సాధారణంగా ఒక మర్రి చెట్టు పెరిగిన దగ్గర ఇంకొక చెట్టు పెరగదని అంటారు. కానీ ఇది సృష్టికి భిన్నంగా ఈ యొక్క తాటి చెట్టును కూడా తనతో పాటే పైకి పెంచుకుంటూ పోయింది. ఇది విచిత్రంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఇలాంటి దాఖలాలు తక్కువ కనిపిస్తాయి. తాటి చెట్టు, మర్రి చెట్టు ఒకే దగ్గర ఒకే ఒకే మొక్కలాగా కనిపిస్తుండడం విశేషంగా కనిపిస్తుంది గుడుగుంట్లపాలెం గ్రామ సమీపంలో.
తాడి చెట్టే.
తాటి చెట్టు పెరిగింది.
దాంట్లో పడి ఆ చుట్టూ అది పెరుగుద్ది అంతే ఇక.
అంటే మామూలుగా మర్రి చెట్టు కింద ఏది పెరగదు అంటారు కదా,
అందుకనే ఫస్ట్ తాడి చెట్టే పుట్టింది, దాని కింద ఇది పెరిగింది.
అంటే ఇది వెరైటీగా కనిపిస్తుంది కదా, దీనికి ఏమనుకుంటారు మమ్మల్ని?
ఏమో అనుకునేది ఏం లేదు, అది అది సిటీలలో అది వాతావరణం ఇక్కడ అన్నీ తెలిసే ఉంటాయి ఇక.